వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. చివరి వారంలో మోంతా తుఫాన్ ముప్పు తెలుగు రాష్ట్రాలకి పొంచి ఉందా? ఏపీ, తెలంగాణతో పాటుగా ఏ ఏ రాష్ట్రాలకి ఈ తుఫాన్ ముప్పు పొంచి ఉంది? బంగాళాఖాతంలో అల్పపీడనం ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది? ఆ అల్పపీడనం వాయుగుండం లేదా తుఫానుగా మారుతుందా? లేదంటే అసలు తుఫానుగా మారే అవకాశాలే లేవా? అసలు ఏ ఏ రాష్ట్రంలో ఎంత తీరాన్ని తాకే అవకాశం ఉంది? అసలు తీరాన్ని తాకటం అంటే ఏంటి? రానున్న రోజుల్లో వరి కోతలు రాబోతున్నాయి కాబట్టి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు ఇది కేవలం వాయుగుండంగానే మారి నవంబర్ మొదటి వారంలో తుఫాన్ వచ్చే అవకాశం ఉందా? అసలు ఏ విధంగా ప్రస్తుతం వాతావరణ పరిస్థితి రానున్న రోజుల్లో ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటికే మనం చెప్పిన విధంగానే ఈశాన్య ఋతుపవనాల రాకతో ఉమ్మడి ప్రకాశం జిల్లా కానీ, అలాగే నెల్లూరు జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా, కడప జిల్లా, రాయలసీమలోని పలు భాగాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రానున్న రోజుల్లో కూడా వర్షాలు కురవబోతున్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో మనం ఒక భారీ అల్పపీడనం మనకి 22వ తారీఖున ఏర్పడే అవకాశం ఉందని మనం గడిచిన వారం రోజుల నుంచి ప్రజల్ని హెచ్చరిస్తున్నాం, రైతుల్ని అప్రమత్తం చేస్తున్నాం. ఆ విధంగానే 22వ తారీఖున ఒక భారీ అల్పపీడనం అయితే మనకు ఏర్పడటానికి ఖచ్చితమైన అవకాశాలు అయితే ఉన్నాయి. మ్యాక్సిమం 90 to 99% అయితే 22వ తారీఖున దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ అల్పపీడనం మనకి ప్రస్తుతానికి తీరాన్ని తాకటానికి 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. తీరాన్ని తాకిన తర్వాత అది భూభాగంలోకి చేరిన తర్వాత ఎటువైపుగా వెళ్ళే అవకాశాలు అనేది 4 ఆప్షన్స్ ఉన్నాయి. అంటే తీరం వరకు 3 ఆప్షన్స్, తీరాన్ని తాకిన తర్వాత 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ముందుగా తీరాన్ని ఎక్కడ తాకే అవకాశం ఉంది, ఎంత అవకాశం ఉంది అనేది చూసిన తర్వాత మిగిలిన అంటే ఏదైతే తీరాన్ని తాకిన తర్వాత 4 ఆప్షన్స్ ఉంటాయో ఆ 4 ఆప్షన్స్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఒకవేళ మనకి అల్పపీడనం ఏర్పడి బలపడితే అది తుఫాన్గా మారితే మోంతా తుఫాన్ నామకరణం చేసే అవకాశం ఉంది. కాబట్టి నాకున్న అంచనా ప్రకారం ఇది వాయుగుండం వరకు మ్యాక్సిమం వెళ్ళొచ్చు. తుఫానుగా అయితే మాత్రం కన్ఫర్మేషన్ అయితే చేయలేని పరిస్థితి. కానీ మనకి ఇది ఒకవేళ వాయుగుండంగానే ఉంటే మాత్రం మనకి దీని వెంటనే మరొక అల్పపీడనం బలపడి వాయుగుండం లేదా తుఫానుగా మారటానికి అవకాశాలు అయితే మనకి 28వ తారీఖు నుంచి నవంబర్ మొదటి వారం 5వ తారీఖు మధ్యలో మనకి మరొక వాయుగుండం లేదా తుఫాను వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ ఇది కేవలం అల్పపీడనం లేదా వాయుగుండంగా తీరాన్ని తాకితే అది బలపడి తుఫానుగా కూడా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రెండింటిలో ఒకటైతే మ్యాక్సిమం తుఫానుగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. మారకపోయినా కానీ వాయుగుండంగా మాత్రం ఖచ్చితంగా తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాబట్టి 22వ తారీఖున ముందుగా ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. కాబట్టి ఆ ఉపరితల ఆవర్తనం మనకి బలపడి 22వ తారీఖుకి పూర్తిగా కూడా అల్పపీడనంగా మారుతుంది. కాబట్టి 23వ తారీఖుకి మనకి కంప్లీట్గా 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి మొట్టమొదటి ఆప్షన్ ముఖ్యంగా ఉత్తర శ్రీలంక ప్రాంతం కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ తమిళనాడు ప్రాంతంలో తీరాన్ని తాకడానికి మనకి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం 20% అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే పాండిచ్చేరి కానీ, నాగాయపట్నం కానీ, అలాగే ఇటు ఉత్తర శ్రీలంక ప్రాంతంలో తీరాన్ని తాకటానికి మనకి 20% అయితే ఉంది. ఇది 24వ తారీఖు నుంచి 27వ తారీఖు మధ్యలో ఎప్పుడైనా తీరాన్ని తాకొచ్చు. అంటే ఒక 2-3 రోజులు అటు ఇటుగా, అంటే మనకి 23 నుంచి 27వ తారీఖు మధ్యలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. 23 లేదా 25 ఈ 2 తారీఖుల్లోనే ఎక్కువగా తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక సెకండ్ ఆప్షన్ అంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఈ ఆప్షన్ అవటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఒకటి పాండిచేరి పైన, అంటే పాండిచేరి ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర భాగాలు, అలాగే ఇటు చెన్నై ప్రాంతం, అలాగే ముఖ్యంగా సూళ్లూరుపేట కానీ, నెల్లూరు కానీ, కావలి కానీ, ఒంగోలు కానీ, అలాగే మచిలీపట్నం ప్రాంతం కానీ, బాపట్ల కానీ, దివిసీమ ప్రాంతం కానీ, ఈవెన్ మనం చూసుకుంటే అప్ టు దాదాపుగా కాకినాడ వరకు మనకి తీరాన్ని తాకడానికి 50% ఛాన్సెస్ అయితే ఉన్నాయి, 50% అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి majority of the weather models కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి కానీ ఎక్కువ అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో తీరాన్ని తాకటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తర తమిళనాడు లేదంటే ఏపీలోని ఏదో ఒక కోస్తా భాగంలో. ఇక మూడో ఆప్షన్ వచ్చేసరికి ఏపీ దగ్గరకు వస్తుంది. అంటే మనకు ఏదైతే నెల్లూరు, చెన్నై ఈ ప్రాంతం దగ్గరకు వచ్చిన తర్వాత మనకి రానున్నది పూర్తిగా కూడా చలికాలం. కాబట్టి మనకి హిమాలయాల నుంచి పొడిగాలులు అనేవి వస్తాయి. కాబట్టి ఆ పొడిగాలుల తీవ్రత ఏమైనా ఎక్కువగా వస్తే నువ్వు మా ఆంధ్రప్రదేశ్కి రావద్దు, నువ్వు మా తమిళనాడుకి రావద్దని ఆ పొడిగాలులు కానీ ఏమైనా ఇక్కడ యుద్ధం చేసి ఈ వాయుగుండం లేదా అల్పపీడనం లేదా తుఫానుతో ఈ ప్రాంతంలో యుద్ధం చేసి నువ్వు మా ప్రాంతానికి రావద్దని ఆ పొడిగాలులు నెట్టేశాయి అనుకోండి, ఇది కంప్లీట్గా బర్మా లేదా బంగ్లాదేశ్ లేదంటే ఇటు వెస్ట్ బెంగాల్ లేదంటే ఒడిస్సా ఎటువైపుగా అయినా వెళ్ళిపోవచ్చు. ఆ ప్రాంతాల వైపుగా వెళ్ళటానికి కూడా మనకి అవకాశాలు ఒక 30% ఉంది. మనం గత సంవత్సరం చూసుకున్నాం, ఈవెన్ మనకి లాస్ట్ ఇయర్ డిసెంబర్ నెలలో ఈ ప్రాంతం వరకు వచ్చింది. మన ఏపీ తీరాన్ని తాకకుండా ఉత్తరాంధ్ర వరకు వెళ్ళింది. మళ్ళీ ఉత్తరాంధ్రకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి మనకి రాయలసీమ ప్రాంతంలో తీరాన్ని తాకింది. కాబట్టి చాలా చాలా పాసిబిలిటీస్ అయితే రానున్న రోజుల్లో ఉండబోతున్నాయి. కానీ మనం చూసుకుంటే ప్రస్తుతానికైతే ఎక్కువగా 3 పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి ఏపీ లేదా ఉత్తర తమిళనాడు, 2 ఉత్తర శ్రీలంక లేదంటే తమిళనాడు, దక్షిణ తమిళనాడు, 3 ఏపీ తమిళనాడు శ్రీలంక కాకుండా బర్మా లేదా ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్, ఈ 3 ప్రాంతాలు. ఇవి ఎంతెంత పర్సంటేజ్ అనేది. ఇక తీరాన్ని తాకిన తర్వాత ఇది ఎటువైపుగా వెళుతుంది అనే దాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఎంత మేర ఉండే అవకాశం ఉంది అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు మనకి ఫస్ట్ పాసిబిలిటీ ఉత్తర శ్రీలంకలో తీరాన్ని తాకి ముఖ్యంగా ఇది తమిళనాడు అంటే దక్షిణ తమిళనాడు వైపుగా వెళ్ళిపోతే రాయలసీమలోని కొన్ని జిల్లాల్లో మాత్రం వర్షాలు ఉంటాయి. అంటే ముఖ్యంగా తిరుపతి కానీ, చిత్తూరు కానీ, నెల్లూరు జిల్లా కానీ, అలాగే ఇటు ముఖ్యంగా సత్యసాయి జిల్లా కానీ, ఈ జిల్లాల్లో మాత్రం కొంతమేర వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మ్యాక్సిమం దీని ఎఫెక్ట్ ఉండదు. ఏదైనా ఉంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కొంతమేర ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది. ఎప్పుడు ఇది దక్షిణ తమిళనాడు వైపుగా వెళ్తే. ఒకవేళ ఏపీలో తీరాన్ని తాకి ఇది కర్ణాటక వైపుగా వెళ్ళింది అనుకోండి, అప్పుడు రాయలసీమ వ్యాప్తంగా కూడా అతి తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి మహబూబ్ నగర్తో పాటుగా ఏపీలోని మధ్య కోస్తాలో కూడా విస్తారంగా వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా సముద్ర తీర ప్రాంతాల్లో అధికంగా వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇది ఈ పాసిబిలిటీ అవడానికి 30% ఛాన్స్ అయితే ఉంది. ఎప్పుడంటే తీరాన్ని తాకిన తర్వాత. ఇక తీరాన్ని తాకిన తర్వాత తెలంగాణ వైపుగా కూడా రావడానికి ఒక 30% వరకు ఛాన్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ తెలంగాణ వైపుగా వస్తే మాత్రం తెలంగాణ వ్యాప్తంగా అధికంగా వర్షాలు ఉంటాయి. అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో అతి భారీ వర్షాలు, రాయలసీమతో పోల్చుకుంటే ఎక్కువ వర్షాలు మనం ఆ ప్రాంతంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకవేళ ఉత్తరాంధ్ర వైపుగా వెళ్ళే అవకాశాలు మనకు ఒక 10% ఉంది. అంటే ఉదాహరణకు మనకి బాపట్ల అలాగే ఈ ప్రాంతంలో తీరాన్ని తాకి ముఖ్యంగా ఉత్తరాంధ్ర, ఒడిస్సా వైపుగా వెళ్ళడానికి ఒక 10% అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ సందర్భంలో మనకి ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ కానీ, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో అధికంగా వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ఈ పాసిబిలిటీస్ అన్నీ కూడా చాలా చాలా ఎప్పటికప్పుడు కూడా మారుతూ ఉంటాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి గంట కూడా వాతావరణంలో మార్పులు కానీ, వెదర్ మోడల్స్లో మార్పులు కానీ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం చూసుకుంటే ప్రస్తుతానికైతే మనకి రానున్న రోజుల్లో 2 అల్పపీడనాలు ఏర్పడటానికి అవకాశాలు ఉన్నాయి. మొదటి అల్పపీడనం వచ్చేసరికి మనకి 22వ తారీఖున ఏర్పడి అది తీరాన్ని 23వ తారీఖు నుంచి 27వ తారీఖు మధ్యలో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. అలాగే మనకి తర్వాత అల్పపీడనం 27వ తారీఖు నుంచి నవంబర్ 2వ తారీఖు మధ్యలో ఏర్పడే అవకాశం ఉంది. అది తీరాన్ని ముఖ్యంగా 1వ తారీఖు నుంచి నవంబర్ మొదటి వారంలో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ రెండిట్లో ఒకటి ముఖ్యంగా వాయుగుండంగా మారొచ్చు, ఇంకొకటి తుఫానుగా మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాకపోతే మనం చూసుకుంటే తుఫానుగా మారితే కొంచెం గాలుల తీవ్రత అధికంగా ఉంటుంది, మారకపోతే మాత్రం మనం చూసుకుంటే గాలుల తీవ్రత తక్కువగా ఉంటుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఇది తుఫానుగా మారుతుందా లేదా, ఎక్కడ తీరాన్ని తాకుతుంది, ఏ ప్రాంతంలో అధికంగా వర్షాలు ఉంటాయి, రాయలసీమలో ఇంకా వర్షాలు ఎంత మేర ఉండే అవకాశం ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఈ వాయుగుండం ఎఫెక్ట్ ఏమైనా ఉండబోతుంది అనేది రానున్న రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఒకవేళ తుఫాన్ ఏర్పడింది అనుకుంటే దానికి ఏం పేరు పెడతారు అనేది చాలామందికి సందిగ్ధత ఉండొచ్చు. దానికి పెట్టబోయే పేరు ఏంటంటే మోంతా తుఫాన్. మీరు చూస్తే అప్కమింగ్ సైక్లోన్స్ అంటే ఈ సంవత్సరం ఆల్రెడీ మనకు ఒక తుఫాన్ వచ్చింది. మనకి గత నెలలో మనం చూసుకుంటే మనకి శక్తి తుఫాన్ వచ్చింది. కాకపోతే అది ఏపీలో కానీ తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ ఎలాంటి శక్తి చూపించకుండా అయితే అది అరేబియా సముద్రంలోనే ముఖ్యంగా దాని శక్తి కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ శక్తి తుఫాన్ ఈ సంవత్సరం వచ్చినప్పటికీ కూడా ఓవరాల్గా మనకి ఎలాంటి శక్తి లేకుండా ఆ శక్తి చూపించకుండానే బలహీన పడిపోయింది అరేబియా సముద్రంలోనే. కాబట్టి మనకి ఈ సంవత్సరం వచ్చే ఏదైనా రెండో తుఫాన్ ఉందంటే అది మోంతా తుఫాన్. కాబట్టి అరేబియా సముద్రంలో ఏర్పడిన ఇటు బంగాళాఖాతంలో ఏర్పడిన వచ్చే నెక్స్ట్ తుఫాన్ పేరు మోంతా తుఫాన్. ఆ తర్వాత వచ్చే తుఫాన్ పేరు అంటే మోంతా తర్వాత సేనియర్ అనే తుఫాన్ రాబోతుంది. అంటే ఆ తుఫాన్ పేరు సేనియర్. ఆ తర్వాత వచ్చే తుఫాన్ పేరు దేవా. ఈ తుఫాన్లు అనేవి వరుసగా అయితే మనకి వచ్చే 3 తుఫాన్లు మ్యాక్సిమం అయితే ఈ రెండు అంటే మోంతా సేనియర్ మ్యాక్సిమం అయితే వచ్చే 3 నెలల్లో మనం ఖచ్చితంగా చూడబోతున్నాం. సేనియర్ దివాత్ అనేది మనకి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే ప్రతి పాసిబిలిటీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లా, తిరుపతి జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రకాశం, చిత్తూరు జిల్లా, అలాగే కడప జిల్లాలో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఇది ఎటువైపుగా కదలబోతుంది అనేది దాన్ని బట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ, రాయలసీమ వర్షాలు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం మనకి ఏపీకి అత్యధికమైన వర్షాల్ని మనము 23వ తారీఖు నుంచి కూడా 27వ తారీఖు మధ్యలో వర్షాల్ని పలు ప్రాంతాల్లో చూసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది తుఫానుగా మారుతుందంటే ఇప్పటికీ కూడా క్వశ్చన్ మార్క్గానే ఉంది. ఖచ్చితంగా అల్పపీడనం అయితే ఏర్పడుతుంది. అది వాయుగుండమా తుఫాన్ అనేది మరొక 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకి రానున్న 2 వారాల్లో 2 అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి. మొదటి అల్పపీడనం వచ్చేసరికి మనకి ముఖ్యంగా 22న ఏర్పడే అవకాశం ఉంది. రెండో అల్పపీడనం వచ్చేసరికి 28వ తారీఖు నుంచి మనకి నవంబర్ 2వ తారీఖు మధ్యలో మరొక అల్పపీడనం దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.